ఓం నమః శివాయ. భక్తులారా, ఈరోజు మీకు ముఖ్యమైనటువంటి రుద్రమంత్రం అనేటువంటిది మంత్రం యొక్క విశేషాలు, రుద్రమంత్రం వల్ల ఉపయోగాలు ఏంటి, ఏ టైంలో రుద్రమంత్రాన్ని జపించాలి, అదే కాకుండా మరొకమైనటువంటి మంత్రమైనటువంటి రుద్ర గాయత్రి మంత్రం విశేషాలు కూడా తెలియచేయాలనుకుంటున్నాను. అందుకని మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. శ్రీ శివనామ ధ్యానం చేసుకుంటూ మనం ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదాం రండి. సో భక్తులారా, సాధారణంగా మనము మనసులో ఎప్పుడైనా శాంతం కోరినప్పుడు కానీ, మనం మనసు ప్రశాంతంగా ఉండడానికి కానీ ఈ రుద్రమంత్రాన్ని శివుడి కోసమని మనం జపించడం జరుగుతుంది. ఈ మంత్రం పరమేశ్వరుని పాదాలకు అంకితం చేయాలని, ధ్యానం చేయాలని నేను ఈ రుద్రమంత్రం మీకోసం వివరించడం జరుగుతుంది. అయితే మీ అందరికీ తెలుసు, రుద్రమంత్రం వల్ల చాలా ముఖ్యమైనటువంటి మనశ్శాంతితో పాటు సంపదలు, సిరి సంపదలు మరియు కీర్తి ప్రతిష్టలు, వ్యాపారంలో లబ్ధి పొందడము, మనసు శాంతంగా ఉండడము, మనసును తేజవంతం చేసుకోవడానికి ఈ రుద్రమంత్రాన్ని జపిస్తూ ఉంటారు. మీ జీవితంలో ఏ ప్రశ్నలకు సమాధానము కావాలన్నా ఈ రుద్రమంత్రం జపించడం వల్ల, అనునిత్యం జపించడం వల్ల రోజుకి సుమారుగా నూట ఎనిమిది సార్లు జపిస్తే అనునిత్యం మీకు ఎంతో శుభకరంగా ఉంటుందని ఈ రుద్రమంత్రం జపించడం జరిగింది. రండి రుద్రమంత్రంలోకి వెళ్దాం. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమో భగవతే రుద్రయే నమః. అంటే ఈ రుద్రమంత్రం యొక్క అర్థం కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. పవిత్రమైనటువంటి రుద్రుడికి నా నమస్కారాలు నమస్కారాలు చెల్లించుకుంటున్నాను అనే అర్థంతో కూడినటువంటి ఈ రుద్రమంత్రం మీరు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు సూర్య ఉదయానికి ముందు కానీ, సూర్యాస్తమం అయిన తర్వాత కానీ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో శివుని మనసారా ధ్యానించుకుంటూ ఈ రుద్రమంత్రాన్ని జపించినట్లయితే మీకు అన్ని కోరికలు శుభకరంగా నెరవేరుతాయని ఆ పరమేశ్వరుడికి సమర్పించుకుంటూ మీకు ఇప్పుడు ఈ రుద్రమంత్రం గురించి వివరించడం జరిగింది. తరువాత మనము మరికొన్ని విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాము. ముఖ్యంగా రుద్ర గాయత్రి మంత్రం మనకు మనశ్శాంతితో పాటు మనకు అంటే ముఖ్యంగా ఎవరైతే జ్ఞానాన్ని పొందాలనుకుంటారో, అజ్ఞానం తొలగిపోయి జ్ఞానంతో తమ మనసంతా నిండి ఉండాలనుకుంటారో, జ్ఞానదృష్టితో అన్నీ చూడగ చూడాలనుకుంటారో వాళ్ళ కోసమని ప్రత్యేకంగా రుద్ర గాయత్రి మంత్రాన్ని, చాలా శక్తివంతమైనటువంటి ఈ రుద్ర గాయత్రి మంత్రాన్ని మీరు ప్రతిరోజు జపించినట్లయితే మీరు అనుకున్న కోరికలు నెరవేరడంతో పాటు మీకు ఒక రకమైనటువంటి జీవితంలో ఏమి సాధించాలి, ఏది జీవితము, జీవితాన్ని ఎలా చేరుకోవాలి అనేటువంటి విషయాలు మరియు ప్రజలకు స్థిరమైనటువంటి మనస్తత్వాన్ని మరియు దిశను అంటే డైరెక్షన్ను తెలియజేస్తుందని మనకి ఈ రుద్ర మహా గాయత్రి మంత్రం ద్వారా మనం తెలుసుకోవచ్చు. అయితే భక్తులారా, ప్రతిరోజు మీరు ఎప్పుడైనా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు కానీ, ఆపత్కరమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు కానీ మీరు సరైన నిర్ణయాన్ని తీసుకునేటువంటి ఆలోచనను కలుగజేస్తూ ఆ నిర్ణయాలకు తగినటువంటి అనుమతిని ఇవ్వడం జరుగుతుంది. ఈ రుద్ర గాయత్రి మంత్రం అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని బ్యాలెన్స్డ్గా అంటే సానుకూలంగా ఉంచడానికి సహాయపడుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఈ రుద్ర గాయత్రి మంత్రాన్ని చదువుదాం. నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు మీరు జపం చేయాల్సి ఉంటుంది. మీకు ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు తోచినన్ని సార్లు పదకొండు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ ఆ పై చిలుకలు కానీ మీరు ప్రయత్నం చేయండి. రండి, ఇప్పుడు రుద్ర గాయత్రి మంత్రాన్ని మనం ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. అయితే ఇప్పుడు మనం రుద్ర గాయత్రి మంత్రం చదివినాము. వాటి యొక్క అర్థం తెలుసుకోవాలంటే నేను ముఖ్యంగా ఈ రుద్ర మంత్రాన్ని దేవతల్లో అత్యంత శక్తివంతమైనటువంటి ఆదర్శవంతమైనటువంటి మహాదేవునను మనసారా ప్రార్థిస్తున్నాను. నాకు శ్రీ స్వామివారు మహాదేవుల వారు బుద్ధిని అనుగ్రహించి జ్ఞానాన్ని ప్రకాశింపచేయమని నేను ప్రార్థిస్తున్నాను అనేటువంటి అర్థం ఈ రుద్ర గాయత్రి మంత్రం ద్వారా మనకు తెలుస్తోంది. సో భక్తులారా, మీరు ప్రతిరోజు వీలు కుదిరినప్పుడు సరైన సమయంలో పరిశుద్ధంగా ఉన్నప్పుడు ఈ రుద్ర గాయత్రి మంత్రాన్ని మరియు రుద్ర మంత్రాన్ని జపిస్తారని.
భక్తుల కోసం, వ్యూవర్స్, సబ్స్క్రైబర్ కోసం ఈ రుద్ర గాయత్రి మంత్రం మరియు రుద్ర మంత్రం ఈరోజు వివరించడం జరిగింది. మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఈ రుద్ర గాయత్రి మంత్రాన్ని, రుద్ర మంత్రాన్ని జపించి మీరు కూడా శ్రీ పార్వతీ పరమేశ్వరుల కృపా కటాక్షాలు పొందుతారని ఈ వీడియో చేశాను. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శివుని ధ్యానం మాత్రం మర్చిపోకండి. హర్ హర్ మహాదేవ శంభో శంకర అంటూ ఈ వీడియో ముగిస్తా ఉన్నాను. Thank you.